ప్రత్యూష కేసు మళ్ళీ వచ్చింది ఇప్పుడు టాపిక్. కోర్టు దాన్ని మళ్ళీ లేవనెత్తింది. ఇంతవరకు న్యాయం జరగలేదు. సంవత్సరాలు గడుస్తుంది. అసలు ఎందుకు న్యాయం జరగలేదు? ఆ రోజు రాత్రి ఏం జరిగింది? అసలు తల్లి ఎందుకు పదే పదే 4-5 గెస్ట్ హౌస్లు మా అమ్మాయిని తిప్పి మానభంగం చేశారు అని తల్లి ఎందుకు చెబుతుంది? వాటి వెనుక కారణాలు ఉన్నాయా? ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రత్యూష నటి, తెలుగు, తమిళ, మలయాళ సినిమాలో నటిస్తూ ఉంది. కట్ చేస్తే, అమ్మా నేను మేకప్ చేయించుకోవడానికి, ఫేషియల్ చేయించుకోవడానికి బయటికి వెళ్తున్నాను అని చెప్పింది. అప్పటికి ప్రత్యూషకి సిద్ధార్థ రెడ్డి I think తనకి ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని తల్లికి కూడా తెలుసు. ముందు ఒకప్పుడు మనస్పర్ధలు వచ్చినా పెళ్లి వరకు వచ్చారు. కానీ నేను బయటికి వెళ్తున్నాను అని చెప్పిన ప్రత్యూష రాత్రి 10 అయింది, 11 అయింది, తిరిగి రాలేదు. ఇంట్లో తల్లికి టెన్షన్. కట్ చేస్తే పోయింది ప్రాణం అని మాత్రం హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది. బాడీని చూడటానికి కూడా లోపలికి పంపివ్వలేదు. హాస్పిటల్కి చేరుకున్న తర్వాత 2 అవర్స్కో 1 అవర్కో వెళ్ళనిచ్చారు. ఈలోపు ఏం జరిగింది అంటే ప్రత్యూష ఒంటి మీద బట్టలు కాల్చేశారు. చున్నీ, హ్యాండ్ కర్చీఫ్, చేతుకున్న బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా తీసి కాల్చేశారు. అసలు ఏం జరిగి ఉంటుంది అన్నది ప్రత్యూష గారి తల్లి మాటల్లో అయితే 4 గెస్ట్ హౌస్లు తిప్పారు. ఇది హీరోయిన్ కాబట్టి ఎవరు పిలిచినా కూడా వస్తుంది అని తరుణ్, హీరో తరుణ్ పబ్లో ప్రత్యూష బాయ్ ఫ్రెండ్ సిద్ధార్థ రెడ్డి, కొంతమంది రాజకీయ ప్రముఖులు, ఈ సిద్ధార్థ రెడ్డికి తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ అందరూ కూర్చొని ప్రత్యూష గురించి తప్పుడుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇలా మాట్లాడుతున్న తరుణంలో ప్రత్యూషను పిలిపించి ఇక ఏం జరిగిందన్నది ఆ భగవంతుడికే తెలియాలి. నా లవర్ అలాంటిది కాదు అని సిద్ధార్థరెడ్డి, లేదు అది పెద్ద బోకు, సినిమా ఇండస్ట్రీలో చాలామందితో ఎఫైర్లు ఉంటాయి, అది ఇదని తన ఫ్రెండ్స్ చెప్పటం, నా కాబోయే భార్య నిప్పు అని నిరూపించడానికి పిలిచాడో, లేకపోతే అవును నా కాబోయే భార్య ప్రాస్టిట్యూట్ కాబట్టి మీరు కూడా ఎంజాయ్ చేయండి అని పిలిపించాడో ఆ సిద్ధార్థరెడ్డికి ప్రత్యూషకి మాత్రమే తెలియాలి. సో ఇలా ఈ సిద్ధార్థరెడ్డి పిలవడం వల్ల ప్రత్యూష గారు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత శవమైన తర్వాతే పబ్లిక్కి తెలిసింది. తల్లికి వస్తున్న అనుమానాలేంటి? ఈ సిద్ధార్థరెడ్డికి అంటే ప్రత్యూష బాయ్ ఫ్రెండ్కి చాలామంది రాజకీయ ప్రముఖులతో ఫ్రెండ్షిప్లు ఉన్నాయి, సాన్నిహిత్యం ఉంది. కాబట్టి 4-5 గెస్ట్ హౌస్లు తిప్పుతూ మా అమ్మాయిని పాడు చేశారు. పాడు చేయకపోయి ఉండుంటే మా అమ్మాయి చున్నీని ఎందుకు కాల్ చేశారు? ముఖం మీద మిగతా ప్రైవేట్ పార్ట్స్లో దెబ్బలు ఎందుకు తగిలాయి?
ఆత్మహత్య చేసుకుంది అని అంటున్నారు. మరి ఇద్దరూ చనిపోవాలి కదా. ఒకవేళ ఆత్మహత్య ప్రయత్నంలో భాగంగా విషం కనుక తాగితే ప్రత్యూషకు ఎక్కువ తాగించారు అంటున్నారు. తాగిస్తే ప్రత్యూష ఎక్కువ తాగింది అంటున్నారు. మరి ఆ బాటిల్ ఏమైంది? ఈ బాయ్ ఫ్రెండ్ కూడా తాగాడు కదా, మరి ఎందుకు బతికాడు? వీటన్నిటికీ సాక్ష్యాలు లేకుండా చేశారు. తాగిన పురుగుల మందు బాటిల్ లేదు, ఎంత తాగింది రిపోర్ట్ లేదు, ఎవరు తాగించారు అన్నది ఫింగర్ ప్రింట్స్ లేవు, ప్రత్యూష బాడీ మీద ఉన్న డ్రెస్కి సంబంధించిన ఆధారాలు లేవు, సెమెన్ టెస్ట్ అంటారు, ఆ సెమెన్ టెస్ట్ కూడా ఆ రిపోర్ట్స్ కూడా లేవు, ప్రైవేట్ పార్ట్స్లో దెబ్బలు అవన్నీ కూడా పాత దెబ్బలే, అవి ఇష్యూ జరిగినప్పుడు లేవు అని మొత్తానికి సాక్ష్యాలన్నీ తారుమారు చేసి ఇప్పటి వరకు కూడా ఎలాంటి తీర్పు లేదు. మరి ఇప్పుడు తీర్పు ఎందుకు ఇవ్వలేకపోయింది జడ్జిమెంటు అంటే, ఈ ప్రత్యూష బాయ్ ఫ్రెండ్కి సంబంధించిన ఫ్రెండ్స్లో ఒకరు రాజకీయ ప్రముఖుడి కొడుకు. I think ఇప్పుడు నాకు ఆ పేరు గుర్తుందో లేదో, దేవేంద్ర గౌడ్ గారి అబ్బాయి అనుకుంటా, గ్యారంటీగా అయితే తెలియదు, విన్నాను తెలుసు. కాబట్టే దీన్ని అణచివేస్తూ పోస్ట్ పోన్ చేస్తూ వచ్చారు. నిజంగా అదేది జరగనప్పుడు పురుగుల మందే తాగిందో విషమే తాగిందో ఇలాంటివే కనుక అయ్యుంటే ఆ సాక్ష్యాలను ఎందుకు పడేశారు? సో కోర్టు మళ్ళీ ఇప్పుడు హియరింగ్కి తీసుకుంది. ఏం జరుగుతుందో, కోర్టు ఏం చెప్తుందో, సిద్ధార్థ రెడ్డి ఏం చెప్తాడో చూద్దాం. Wait and see. Please subscribe my channel. Thank you.